కాకినాడ జిల్లా రౌతులపూడి మండలం గుమ్మరేగుల గ్రామంలో వెలసిన అడవిరాజుల బాబు పండుగ సందర్భంగా గుమ్మరేగుల ప్రజలు, భక్తులు వేలాదిగా తరలివచ్చి రాజుల బాబు దేవుని ఆశీస్సులు తీసుకున్నారు. తమ గ్రామంపై ఎప్పుడూ ఈ ఆశీస్సులు ఉండాలని గ్రామమంతా ఏకమై అంగరంగ వైభవంగా పండుగ జరుపుకున్నారు. రౌతులపూడి మండలం చుట్టుపక్క గ్రామాల్లో కన్నా ముందుగా గుమ్మలరేగు గ్రామంలో రాజుల బాబు పండుగ జరపడం ఆనవాయితీగా వస్తున్న ఆచారంగా స్థానిక ప్రజలు తెలుపుతున్నారు. మరింత సమాచారం మా ప్రతినిధి నాని అందిస్తారు.
కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం రౌతులపూడి మండలం గుమ్మరేగల గ్రామంలో మనం ఉన్నాం. ఈ గ్రామ దేవతగా దేవుడిగా కొలిచే రాజులబాబు గుడి పండుగ ఇక్కడ అంగరంగ వైభవంగా జరుపుకుంటున్నారు. ఇక మన ముందు యువత ఉన్నారు. యువతను అందరినీ ఒకసారి అడిగి తెలుసుకుందాం. సార్, ఈ యొక్క రాజులబాబు పండుగ మీ గ్రామంలో ఏ విధంగా జరుపుకుంటున్నారు?
ప్రతి సంవత్సరం గుమ్మరేగల ప్రజలు అలాగే పెద్దలు సహకారంతో అడుగు గుమ్మరేగల గ్రామం అడవి రాజులబాబు పండగ చాలా ఘనంగా, చాలా వైభవంగా, చాలా గొప్పగా, చాలా గ్రాండ్గా, ఎక్కువ జనాభాతో, చుట్టుపక్కల గ్రామ ప్రజలతో అందరి సహకారంతో ఈ గుమ్మరాల గ్రామంలో అడవి రాజుల పండగ ప్రతి సంవత్సరం ఫస్ట్ మండలంలో గుమ్మరాల గ్రామంలోనే అడవి రాజుల పండగ జరుగుతుంది. అలాగే ఈరోజు మా గుమ్మరాల గ్రామంలో అడవి రాజుల పండగ చేస్తున్నాం. గుమ్మరేగల ప్రజలు అలాగే గుమ్మరాల పెద్దలు సహకారంతో అన్న సంతర్పణ కార్యక్రమం కూడా ఏర్పాటు చేసాం. చుట్టుపక్కల గ్రామ ప్రజలకి అలాగే ఏంటిది వచ్చిన భక్తులకి, అడవి రాజులబాబు గారు దర్శనానికి వచ్చిన ప్రజలకి అందరూ కూడా పెద్ద ఎత్తున అన్న అన్న కార్యక్రమ సంతర్పణ కార్యక్రమం ఘనంగా ఏర్పాటు చేసాం. వచ్చిన భక్తులందరూ కూడా ఈ అన్న సంతర్పణ స్వీకరించాలని మరీ మరీ కోరి ప్రార్థిస్తున్నాం.
ఓకే, మన ముందు యువత అందరూ ఉండడం జరిగింది. మీరు చూడొచ్చు. అందరూ కూడా వీళ్ళందరూ సహకారంతో అలాగే పెద్దల సహకారంతో మేము యొక్క ఈ రాజులబాబు పండుగని అంగరంగ వైభవంగా జరుపుకుంటామని, అలాగే రాజులబాబు పండుగని పెద్దల సహకారంతో, యువత సహకారంతో, అలాగే వచ్చిన ప్రతి భక్తుల సహాయ సహకారాలతో అంగరంగ వైభవంగా జరుపుకుంటామని, అలాగే వచ్చిన ప్రతి భక్తులకు కూడా మేము అన్న భారీ ఎత్తున అన్న సంతర్పణ ఏర్పాటు చేసామని కూడా మన మధ్య ఉన్న యువత, గుమ్మరేగల గ్రామ యువత చెప్పడం జరుగుతుంది. చూస్తుండండి YNC news.